మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. జనసేన పార్టీ Janasena పార్టీ రెండు వేల పద్నాలుగులో స్థాపించబడింది. ఆ సమయంలో జరిగిన ఎన్నికలలో టీడీపీ, బీజేపీ పార్టీలకు Pawan Kalyan Pawan Kalyan మద్దతు ప్రకటించారు. పాయింట్ రెండు సున్నా ఒకటి నాలుగు ఎన్నికలలో జనసేన పోటీ చేయలేదు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో బీఎస్పీ, వామపక్ష పార్టీలతో కలిసి మొదటిసారి పోటీ చేయటం జరిగింది. దాదాపు వందకు పైగా స్థానాలలో పోటీ చేస్తే కేవలం ఒక స్థానం మాత్రమే గెలిచింది. అది కూడా రాజోలు నియోజకవర్గంలో. రజోల కాన్స్టిట్యుయెన్సీ జనసేన పార్టీ అభ్యర్థి రాపాక వరప్రసాద్ రపాక వారాప్రసాద్ గెలిచారు. రెండు చోట్ల పోటీ చేసిన Pawan Kalyan కూడా ఓడిపోయారు. ఇదిలా ఉంటే ఇప్పుడు మరోసారి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు కూటమిగా ఏర్పడ్డాయి. ఈసారి ఎన్నికలలో ఎలాగైనా గెలిచే అసెంబ్లీలో అడుగు పెట్టాలని Pawan భావిస్తున్నారు. ఇదిలా ఉంటే బుధవారం మంగళగిరి జనసేన ప్రధాన కార్యాలయంలో రాజోలు జనసేన నియోజకవర్గ నేతలతో Pawan Kalyan సమావేశమయ్యారు. ఈ సందర్భంగా Pawan Kalyan ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో త్వరలో జరగబోయే ఎన్నికలలో మరోసారి రాజోలు నియోజకవర్గంలో జనసేన జెండా ఎగరేయాలని పిలుపునిచ్చారు. గత ఎన్నికల్లో జనసేన పార్టీని గెలిపించిన ఆ నియోజకవర్గ ఓటర్లు నాడు చూపించిన ఆదరణ మరోసారి పార్టీ నాయకులు పొందుకోవాలని పేర్కొన్నారు. రాజోలు ప్రజలు తమపై ఉంచిన విశ్వాసాన్ని నిలబెట్టుకుంటామని మాట ఇచ్చారు. ఈ సమావేశంలో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి వరప్రసాద్ పాల్గొన్నారు. రాజోలు నియోజకవర్గ పరిస్థితులపై చర్చించడం జరిగింది. సార్వత్రిక ఎన్నికల్లో ప్రణాళిక బద్ధంగా అనుసరించాల్సిన విధానాలపై రాజోలు జనసేన కేడర్ కి Pawan పలు సూచనలు చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.